హాయ్ ఫ్రెండ్స్, జనరల్ స్టడీస్లో భాగంగా మనం చిన్న చిన్న ఈ బాక్స్ ఐటమ్స్ ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు తెచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. గమనించండి ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క మరకల మీద పోగొట్టేటువంటి విధానం మీద క్వశ్చన్ చెకుముకి టాలెంట్ టెస్ట్లో కావచ్చు, హై స్కూల్ విద్యార్థులకు, అదేవిధంగా ఆర్ఆర్బి విద్యార్థులకు కూడా వీటి మీద ఖచ్చితంగా బిట్ వస్తుంది. వివిధ మరకలు తొలగించుటకు ఉపయోగించే పదార్థాలు. తుప్పు మరకలను తొలగించాలంటే మనం ఆక్సాలిక్ ఆమ్లం ఉపయోగించాలి. తుప్పు మరకలు ఆక్సాలిక్, సిరా మరకలను హైపోద్రావణం, కాఫీ టీ మరకలను వచ్చేసి బోరాక్స్. అంటే కాఫీ టీ తాకపోతే బోరు కొడుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. బోరాక్స్, నిమ్మరసం. బోరాక్స్ అనేది ఎక్కువసార్లు అడిగాడు. నూనె గ్రీజు మరకలు పోగొట్టాలంటే బెంజిన్ను వాడాలి. రక్తపు మరకలను పోగొట్టాలంటే అమోనియం ద్రావణాన్ని వాడాలి. ఇది చెకుముకి టాలెంట్ టెస్ట్లో ఒకసారి అడగటం జరిగింది. స్టార్చ్ ద్రావణం కూడా, స్టార్చ్ ద్రావణం అంటే బియ్యం పిండి పేస్ట్ లాగా కలిపి ఆ రక్త మరకలకు పూసినా కూడా అది పోవటం జరుగుతుంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆక్సాలిక్ ఆమ్లం దేనికి ఉపయోగపడుతుంది అనేటువంటి మనం బిట్టుని ఇలా రివర్స్ రెండు విధాలుగా నేర్చుకుంటే ఎలా వచ్చినా కూడా బెటర్. ఆక్సాలిక్ ఆమ్లం అనగానే మనకి తుప్పు మరకలు, హైపోద్రావణం అనగానే సిరా, బోరాక్స్ అనగానే కాఫీ టీ, బెంజిన్ అనగానే నూనె గ్రీజు, అమోనియం ద్రావణం అనగానే రక్తము లేదా బ్లడ్. ఓకే, మనం వాడేటువంటి కొన్ని సబ్బులు, ఒంటి సబ్బులు కావచ్చు, మరి అదేవిధంగా బట్టల సోపులు కావచ్చు, వాటిలో ఉండేటువంటి యొక్క ఆమ్లాలు ఏమిటి అనేటువంటివి మనం ఒకసారి చూద్దాం. శరీర శుభ్రతకు వాడేటువంటి సబ్బుల్లో కే ప్లస్ లవణం ఉంటుందంటే పొటాషియం లవణం ఉంటుందన్నమాట. శరీరాన్ని శుభ్రపరిచేటువంటి స్నానపు సబ్బులన్నింటిలో కూడా పొటాషియం ఉంటుంది. అదేవిధంగా బట్టలు ఉతికే సబ్బులన్నింటిలో కూడా సోడియం ఉంటుందన్నమాట, ఎన్ఏ. ముఖానికి వాడే పౌడర్లో మెగ్నీషియం లవణం ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి, పౌడర్స్ ఏమైనా కూడా. అదేవిధంగా గ్రీజులలో అంటే ఘర్షణను తగ్గించేదానికి వాడేటువంటి గ్రీజుల్లో లిథియం అనేటువంటిది ఉంటుంది. నీటిలో తడవని గుడ్డ తయారీకి మనకి ఈ యొక్క కాల్షియం, అల్యూమినియం లవణంలో ఉన్నటువంటి వాటి ద్వారా ఆ యొక్క రైన్ కోట్లు ఇటువంటివి కూడా తయారు చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది హైటెక్ విజయ రహస్యం నుంచి కూడా మనం సేకరించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి చిన్న చిన్న వీడియోస్ మీకు చేయటానికి కూడా హెల్ప్ అవుతుంది. Thank you friends, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వీటి మీద గమనించండి. రక్త మరకలు పోవటానికి మరి అమోనియం ద్రావణం, అదే కాఫీ టీ మరకలు బోరు కొడుతుంది బోరాక్స్, సిరా మరకలు హైపో, అలా గుర్తుపెట్టుకోండి.